నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కౌడిపల్లి మండలం ముట్రాజ్పల్లి గ్రామంలో గ్యాస్ సిలిండర్ పేలడంతో ఒక ఇల్లు ధ్వంసం కావడం జరిగింది. ఈ ఘటనలో బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించిన మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు, మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా సహాయం అందేలా చర్యలు తీసుకుంటానని భరోసా ఇవ్వడంతో పాటు జిల్లా కలెక్టర్తో, H.P గ్యాస్ మేనేజర్తో మాట్లాడి మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు తక్షణమే వారికి సహాయం అందేలా చర్యలు తీసుకోగలరని విజ్ఞప్తి చేయడం జరిగింది. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
అంటారు కదా, వీళ్ళ పరిస్థితి చూసిరు కదా, వీళ్ళు ఉండలేని పరిస్థితి. కొంచెం మీరు సాధ్యమైన తొందరగా చేస్తే గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా సాయం చేసి కొంచెం ఇచ్చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది ఒకటి కదా, సిలిండర్ బ్లాస్ట్ అయితే మనం ఎంత ఇస్తాం? కొంచెం స్పీడ్గా ఫాలోఅప్ చేయండి మధుసూదన్ గారు. లోకల్ ఎంపీ గారు చెప్పిందని చెప్పి వాళ్ళతో చెప్పి ఫాలోఅప్ చేయండి. Thank you sir, thank you.